హాయ్ అండి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. తిరుమలలో ఎంతో కన్నుల పండుగగా జరుగుతున్న రథసప్తమి ఉత్సవాలు ఎంత వైభోగంగా స్వామివారు సూర్యప్రభ వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతున్నారో చూడండి. భక్తుల కోలాహలం, జనసంద్రంతో నిండిపోయింది తిరుమల మొత్తము. ఏదైనా సరే చూడడానికి అదృష్టం ఉండాలి. స్వామివారు వేయి చేస్తున్నారు సూర్యప్రభ వాహనం పైన. అందరూ దర్శనం చేసుకోండి. స్వామివారి కృప అందరిపైన ఉండాలని ఆశిస్తున్నాను. చూడ్డానికి రెండు కళ్ళు చాలా అసలు. భక్తుల కోలాహలం మధ్యలో దేవుడు ఉయ్యాల ఊక్కుంటూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది స్వామివారు. ఇలా వైకుంఠాన్ని తలపించే తిరుమల దేవస్థానము భక్తులతో ఎంతో కోలాహలంగా స్వామివారు భక్తులను దర్శనమిస్తున్నారు. కళాకారులు ఎంతో చక్కగా నాట్యం చేస్తూ ఏడు గుర్రాలు మధ్యలో సూర్యుడు ప్రయాణిస్తే ఎలా ఉంటుందో స్వామివారి ముందు చిన్నపిల్లలు వేషధారణలో స్వామివారికి ఆహ్వానం పలుకుతున్నట్టు ఎంత బాగుందో చూడడానికి. అసలు రెండు కళ్ళు చాలా అసలు వైకుంఠంలో ఉన్నామేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నృత్యాల నడుమ, కోలాటాల నడుమ, అందమైన సాంస్కృతిక వేషధారణల మధ్యలో దేవుడికి హారతి పలుకుచు దేవుడు భక్తులను ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అవతరణలో కూడా చిన్నపిల్లలు స్వామి వేషధారణలో స్వామికి ఆహ్వానం పలుకుతున్నారు. చూడముచ్చటైన ఈ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలా అసలు.
దసరా దశావతారాలు.